ప్రియా శ్రోతలారా నా పేరు హైమావతి శ్రవణానంద కథల్లో భాగంగా ఈరోజు మీకు వినిపిస్తున్నటువంటి కథ స్వాభిమానం ఎం వెంకటేశ్వరరావు గారు రచించినటువంటి కథ స్వాభిమానం వచ్చి మూడు రోజులవుతున్న అన్న శేఖర్కి కానీ వదిన పద్మచకి కానీ తనెందుకు వచ్చింది ఒక్క మాట కూడా చెప్పలేదు అనుజ తనకు పెళ్ళయ్యి మూడేళ్ళయింది భర్తతో కాకుండా ఇలా సడన్గా ఒక్కతే రావడం ఇదే మొదటిసారి నాలుగో రోజు ఇక ఆగలేక ఆను వినయ్ ఎలా ఉన్నాడు అంది పద్మజ ఆయనకేం మహారాజులా ఉన్నాడు అంది నిర్లక్ష్యంగా రేపు ఆదివారమేగా వినయ్ వస్తున్నాడా వస్తాడో రాడో నాకు తెలీదు వదిన ఫోన్ చేసి కనుక్కోవచ్చుగా చేశాను లిఫ్ట్ చేయడం లేదు బిజీగా ఉన్నాడేమో ఇంకా అక్కడే ఉంటే వదిన ఇంకేమైనా అడుగుతుందేమోనని తలస్నానం చేసి వస్తాను వదినా అని బాత్రూమ్కి వెళ్ళింది అనుజ పిల్లి కళ్ళు మూసుకుంటే పగలు చీకటి అవుతుందా సమస్య ఏమిటో చెప్పకుండా తనలోనే దాచుకుంటే పరిష్కారం ఎలా దొరుకుతుంది వాళ్ళ అన్నకి కానీ తనకి కానీ చెప్పకుండా సమస్య నుండి పారిపోదామనుకోవటం పిరికితనం కాదా అనుకుంది పద్మజ అనుజని రెట్టించి అడిగితే ఏం తప్పుగా అర్థం చేసుకుంటుందో అనుకుంది పద్మజ అంతలో భర్త శేఖర్ వచ్చాడు అతను ఫ్రెష్ అయి వచ్చేసరికి పద్మజ ముగ్గురికి భోజనాలు పెట్టింది పద్మజ కిచెన్ సర్దుకుంటుంటే అనుజ తన గదికి వెళ్ళింది పది నిమిషాల తర్వాత ఛార్జింగ్ పెట్టిన సెల్ ఫోన్ కోసం హాల్లోకి వచ్చింది అనుజ ఆ సమయంలో గదిలో అన్నా వదిన మాట్లాడుకుంటున్నారు అనుజకి మిగతా వాళ్ల మాటలు వినే అలవాటు లేదు ఫోన్ తీసుకుని వెళ్ళబోతుంటే అన్న వదిన మాటల్లో తన పేరు వినిపించి ఒక్క క్షణం ఆగింది అను ఏమైనా చెప్పిందా పద్దు అన్నాడు శేఖర్ మీకు చెల్లెలేగా మీరే అడగొచ్చు ఊరికనే రెండు రోజులు అన్నయ్య ఇంట్లో ఉందామని వచ్చిందేమో అంది పద్మజ వచ్చినందుకు నేనేం అనటం లేదు ఎప్పుడు గలగలా మాట్లాడే తను వచ్చిన దగ్గర నుంచి నీతో కానీ నాతో కానీ సరిగ్గా మాట్లాడటం లేదన్నదే నా బాధ అనుజ చాలా సెన్సిటివ్ అయినా తనంతట తనేం చెప్తుంది అలానే మూడు రోజులు ఓపిక పట్టాను నిన్ను కనుక్కోమంటే నువ్వు అడగటం లేదు తన మౌనానికి కారణం ఏమిటో కనుక్కునే అవకాశమే అను ఇవ్వటం లేదు ఏదో బాధపడుతుందనిపించింది అందుకే ఇవాళ వినయ్కి ఫోన్ చేశాను మాట్లాడా ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా ఉత్సుకతో అంది పద్మజ ఏదో గొడవ జరిగిందట మాటా మాట అనుకుని చినికి చినికి గాలివాన్లా మారి నువ్వంటే నువ్వనుకునే వరకు వెళ్ళిందట ఇద్దరి మధ్య ఇగో తలెత్తడంతో వినయ్కి చెప్పకుండానే ఇంట్లో నుంచి వచ్చేసిందట అనుజ అదే తప్పన్నట్లు అతను మాట్లాడాడు ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు కదా అసలు గొడవకి కారణం ఏంటో అతనికి బిజినెస్లో ఏదో నష్టం వచ్చిందట ఆ చికాకుల్లో ఉన్నాడట ఆ విసుగులో ఏదైనా అన్నాడేమో అర్థం చేసుకోకుండా మాటకి అనుకొని అనుకుని పోతే ఎలా కుదురుతుంది చెప్పు ఇప్పుడు ఏం చేద్దామంటారు మనము ఏమీ తెలియనట్టే ఉందాం రేపు అనుజని శేఖర్ దగ్గరికి వెళ్ళమని చెప్పు సమస్య అదే సర్దుకుంటుంది గది బయట నిలబడ్డ అనుజ మనసు విలవిల్లాడింది ఏనాడు ఇలా మాట్లాడని అన్నయ్య తప్పంతా తనదే అన్నట్లు మాట్లాడడం నచ్చలేదు పైగా రేపే వెళ్ళాలని చెప్తున్నాడు నాలుగు రోజులు అన్నయ్య ఇంట్లో ఉండే హక్కులేదా అనుకుంటుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఏంటి పద్దు మాట్లాడవు అన్నాడు శేఖర్ ఏం మాట్లాడను అనుతో ఏమని చెప్పాలి ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు సమస్య పెద్దది కాకముందే భర్త దగ్గరికి వెళ్లమని చెప్పు వెళ్ళమని నేనెలా చెప్పను మనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారన్న సంగతి మర్చిపోకండి తను మీకు చెల్లెలు ఈ ఇంటి ఆడపడుచు ఏదో సమస్య వల్ల ఇక్కడికి వచ్చింది అన్నయ్య దగ్గరికి రాకుండా మరెక్కడికి వెళ్తుంది అంది పద్మజ తనని రావద్దనో ఇంకెక్కడికో వెళ్ళమనో నేను అనటం లేదు భర్తతో గొడవపడి ఇలా రావడం బాగాలేదు అంటున్నాను చూడండి మొదట్లో మనిద్దరం మాత్రం తగవలాడుకోలేదా నేను అలిగి మూతి బిగించుకొని కూర్చోలేదా ఇవన్నీ మొగుడు పెళ్లాల మధ్య సహజం అవే సర్దుకుంటాయి అంది పద్మజ నిజమే కానీ మన తగాదాలు నాలుగు గోడల మధ్యనే వచ్చిపోయేవి ఇలా చుట్టుపక్కల వాళ్లకు తెలిసి నలుగురు నవ్వుకునేలా ఏనాడూ జరగలేదే వినయ్ ముందు నిలబడడానికి కూడా లేని వాళ్ళు వచ్చి అతనికి బుద్ధులు చెప్తుంటే అతనికి ఎలా ఉంటుందో చెప్పు ఎంతసేపు పొరిగింట్లో ఏం జరుగుతుందో అని ఆరా తీయడం ఉన్న విషయానికి చిలవలు పలవలు కల్పించి నలుగురికి చెప్పడం కొంతమందికి అలవాటు అలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అలాంటి గురివిందలు తమకు నలిపే లేదన్నట్లు మాట్లాడుతారు వాళ్ళ మాటల్ని పట్టించుకుంటే నష్టపోయేది మనమే నిజమే ఇప్పుడేం చేద్దాం కంగారు పడకండి ప్రతి సమస్యకి ఓ పరిష్కారం ఉంటుంది నెమ్మదిగా అనూజతో మాట్లాడదాం తన మనసు కష్టపెట్టుకొని ఇక్కడికి వచ్చింది తనని మనమే అర్థం చేసుకోవాలి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకొని సమస్యకి పరిష్కారం చూపించే బాధ్యత మన ఇద్దరిది తనకి మనం అన్నా వదినలం మాత్రమే కాదు అమ్మా నాన్నల్లా కడుపులో పెట్టుకుని ఆదరించాల్సింది మనమే అంది పద్మజ గది బయట అనూజ మౌనంగా వింటుంది పద్మజ మాట్లాడుతూ కోర్టులో కూడా ఇరుపక్షాల వాదనలు విన్నాకే తీర్పు చెప్తారు మీరు వినయ్ చెప్పిందే విని అనుజదే తప్పని తీర్మానించడం సబబు కాదు మగాళ్లకే సమస్యలు చికాకులు బాధలు ఉంటాయా ఇలాంటి సమయంలో వాళ్ళు ప్రదర్శించే కోపం విసుగు భార్యలే భరించాలా అనుజ కూడా ఎంఎస్సి వరకు చదువుకుంది కార్పొరేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తోంది తనకి సమస్యలు వర్క్ టెన్షన్లు ఉండవా వాటిని తనే భరించాలా ఇదెక్కడి న్యాయం అంది పద్మజ శేఖర్ మౌనంగా వింటున్నాడు నేను మీ భార్యగా ఈ ఇంటికి వచ్చేసరికి తల్లి తల్లిలేని చిన్న పిల్లండి ఇదే మన పిల్లలకి జరిగితే ఇలాగే అంటామా రేపు ఆలోచించవచ్చు పడుకోండి అంది పద్మజ తనూ పడుకుంటూ గది బయట నిలబడ్డ అనుజా తన గదికి వెళ్ళి తలుపేసుకుంది నిద్ర పట్టడం లేదు ఆమె ఆత్మాభిమానం కళ్ళని తడిచేస్తుంటే మనసు గతంలోకి వెళ్ళింది అనుజాది యావరేజ్ అందమే బుద్ధిశాలి అణకోతో పాటు స్వాభిమానం ఎక్కువ వ్యక్తిత్వంలో తనకు తానే సాటి అని ఖచ్చితంగా చెప్పొచ్చు వినయ్ చాలా తక్కువగా మాట్లాడుతాడు ఇంటెలిజెంట్ ఇంజనీరింగ్తో ఆగకుండా ఎంబీఏ కూడా చదివాడు అనుకున్నది సాధించే వరకు నిద్రపోడు అభ్యుదయ భావాలు కలిగిన ఉన్నత వ్యక్తిత్వం అతనిది ఇలాంటి మనస్తత్వాలున్న వినయ్కి అనుజకి పెళ్లి కుదిరింది ఆమె వ్యక్తిత్వానికి అతను ఫిదా అయితే అతని అందానికి ఆశయాలకి అనుజ ఆకర్షితురాలైంది తన ఏకైక చెల్లెలికి కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేయాలనుకున్నాడు శేఖర్ కట్నం సంగతి ప్రస్తావించగానే తను వరకట్నానికి వ్యతిరేకినంటూ అలాంటివేమీ వద్దన్నాడు వినయ్ పెళ్లి తర్వాత ఇద్దరి మధ్య చిగురించిన ప్రేమ ఒకరిని వదిలి ఒకళ్ళు ఉండలేనంత గాఢంగా పెనవేసుకుంది అన్యూన్యతకి కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళిద్దరే అన్నట్లు ఉండేవాళ్ళు మొదటి పెళ్లి రోజు ఘనంగా జరుపుకున్నారు రెండేళ్ల తర్వాత చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగానికి రిజైన్ చేసి మరో పార్ట్నర్తో కలిసి స్టార్టప్ కంపెనీ మొదలుపెట్టాడు వినయ్ కొన్నాళ్ళు బాగానే సాగింది పార్ట్నర్ మోసం చేయడంతో అతన్ని తొలగించాడు కానీ ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి డబ్బు కోసం ఏం చేయాలో తోచలేదు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని అడిగాడు ఎక్కడా వర్కౌట్ కాలేదు అడిగిన వాళ్ళలో ఓ ఫ్రెండ్ సుజిత్ వినయ్ నువ్వు కట్టం తీసుకోకుండా పెళ్లి చేసుకుని మంచి వాడివి అనిపించుకున్నావు వాళ్ళని నువ్వు కట్టం అడగలేదు సరే వాళ్ళంతటి వాళ్లే ఇస్తామన్నా నువ్వు తీసుకోలేదు దీనివల్ల నీకు ఏమిటి ఆ డబ్బుంటే నీకు ఇప్పుడు కొంత ఉపయోగపడేది కదా మీ బావ మరిదిని ఇప్పుడు ఇవ్వమని అడుగు అని చెప్పిన మాటలతో వినయ్ ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు కానీ శేఖర్ని కట్నంగా డబ్బు అడగడానికి వినయ్ సంస్కారం అంగీకరించలేదు అయితే ఒక పని చేయి కట్నంగా కాకపోతే ప్రస్తుతానికి అడ్జస్ట్ చేయమని అడుగు నీ బిజినెస్ పికప్ అవగానే ఇస్తానని చెప్పు అన్నాడు అదే రోజు బ్యాంకులో కట్టాల్సిన డబ్బు రెండు రోజుల్లో కట్టాలని నోటీసులు రావడంతో వినయ్ చిరాగ్గా ఇంటికి వచ్చాడు ఇల్లు తాళం వేసింది తన కొలిగ్తో బయటికి వెళ్లానని ఓ గంటలో వస్తానని వినయ్కి ఫోన్ చేసి చెప్పింది అనుజ వినయ్ లోపలికెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి సోఫాలో కూర్చున్నాడు ఆ సమయంలో మరో బ్యాంక్ మేనేజర్ కూడా ఫోన్ చేశాడు డబ్బు కోసం బావమరిదికి ఫోన్ చేయాలనుకున్నాడు కానీ మనసు అంగీకరించలేదు అప్పుడే సుజిత్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ నువ్వు చెప్పింది కరెక్ట్రా పెద్ద త్యాగిలా నేనే ముందుచూపు లేకుండా కట్నం వద్దని శేఖర్ దగ్గర బింకాలు పోయాను ఇప్పుడు ఆ డబ్బుంటే ఈ సమస్యలు కొంత తీరేవి కట్నం వద్దన్న నా అభ్యుదయ భావాలు నన్ను ఏముద్ధరించాయి అంటుంటే అప్పుడే లోపలికి వచ్చిన అనుజ ఆ మాటల్ని వింది అనుజాన్ని చూసి వినయ్ మాటలు ఆపేసి ఫోన్ కట్ చేశాడు అతనికి ఎదురుగా వచ్చి కూర్చొని ఓహో కట్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నీకు ఈరోజు కష్టాలు వచ్చాయా మరి ఇన్నాళ్ళు రోజుకోసారైనా నువ్వు నా ప్రేమ దేవతవి నిన్ను పెళ్లి చేసుకోవడం నా అదృష్టం అది ఇది అని ఆకాశానికి ఎత్తేసావే అంటే అవన్నీ అబద్ధాలేనా బిజినెస్లో ఎవరో మోసం చేస్తే నువ్వు నష్టపోయిన దానికి నేనెలా కారణమవుతానో అర్థం కావడం లేదు చేసుకున్న భార్య దగ్గర నిజాయితీగా లేకుండా ఎవరో ఏదో చెప్పారని బయటపడబట్టి నీ ఆదర్శాల ఆంతర్యం బట్ట బయలేంది అన్నయ్య ఇస్తా అన్నప్పుడు తీసుకోకపోవడం తప్పైందా అందుకని ఇప్పుడు కట్నం కావాలా అంది కోపంగా ఆహా ఇప్పుడు ఎందుకనవు ఈ పెళ్లి వల్ల లాభపడ్డది నువ్వు మీ అన్నయ్య నష్టపోయింది నేను అన్నాడు చిరాగ్గా మా అన్నయ్య ఇస్తానన్నప్పుడు వద్దన్నది నువ్వు అనవసరంగా ఎవరో చెప్పిన మాటలు విని అన్నయ్య మీద ఇప్పుడు నిందలు వేయడానికి సిగ్గనిపించడం లేదా ఆ తర్వాత ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగి అరుపులు మొదలయ్యాయి సహనం కోల్పోయిన వినయ్ ఆమెపైకి చేయెత్తాడు అంతలో అరుపులు విని పక్క ప్లాట్ల వాళ్ళు వచ్చారు ఆత్మాభిమానం దెబ్బతిన్న అనుజ సైలెంట్ అయిపోయి గదిలోకి వెళ్ళింది పెళ్ళైన తర్వాత ఏనాడు ఎడబాటు ఎరగని ఇద్దరు ఆ రాత్రి చెరోగదిలో పడుకున్నారు మన్నాడు ఉదయం వినయ్ నిద్ర ముందే బయలుదేరి అన్నయ్య ఇంటికి వచ్చేసింది అనుజ గతం నుండి వర్తమానంలోకి వచ్చిన అనుజ ఆలోచనలకు పులిస్టాప్ పెట్టి నిద్రను ఆహ్వానించింది మరుసటి రోజు ఉదయం అన్నయ్య శేఖర్ ఆఫీస్కి వెళ్ళగానే పద్మజ అడగటానికి ముందే జరిగిందంతా చెప్పింది అనుజ అంతా విన్నాక నీ పరిస్థితి నాకు అర్థమైందాను భార్యాభర్తలిద్దరూ నువ్వా నేనా అనుకుంటూ గొడవపడితే సమస్య పెద్దదే అవుతుంది తప్ప పరిష్కారం దొరకదు ఒక చెయ్యి లేచినప్పుడు మరో చెయ్యి వెనక్కి తగ్గితేనే శబ్దం రాదు అలా కాక రెండు చేతులు ఒకేసారి తలపడితే శబ్దం ఊరంతా వినిపిస్తుంది ఒకటి అర్థం చేసుకోను ఆడవాళ్లకంటే మగాళ్ళకి సహనం తక్కువ ఆయన దానికి కాని దానికి ఆవేశపడతారు కోపం విసుగు ప్రదర్శిస్తారు మనం అలా కాదు సహనం శాంతం ఎక్కువ అందుకే స్త్రీలని భూమాతతో పోలుస్తారు మగవాళ్ల కోపం తగ్గాక నిదానంగా వాళ్ళకి అర్థమయ్యేలా వివరించి చెప్పాలి అంది పద్మజ ఇదేం న్యాయం వదిన జరిగిన దాంట్లో నా తప్పేముంది భార్యాభర్తలు న్యాయా న్యాయాలు తర్కించుకుంటూ ఒకరిలో ఒకరు తప్పొప్పలు ఎంచుకుంటూ పోతే గౌరవం పక్కకు తప్పుకొని ఘర్షణలు పెరుగుతాయి ఒక్కసారి ఆలోచించు చిన్నప్పుడు మనం ఎన్ని తప్పులు చేసినా వాటిని నాన్న వరకు పోనివ్వకుండా మనం చెప్పేది ఓపిగ్గా విని తప్పులు తెలియజెప్పి సరిదిద్దేది అమ్మ అలాగే మన ఇంటి సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి ఆవేశం తగ్గాక సహనంతో అనునయంగా చెప్తే ఏ భర్త అయినా తప్పకుండా వింటాడు పద్మజ మాటలు అనూజాని మరింతగా ఆలోచింపచేశాయి చూడు వినయ్కి మీ అన్నయ్య కట్నం గురించి ఎన్నిసార్లు చెప్పినా ఒక్కసారి కూడా అతను అంగీకరించలేదు నాకు కట్నం కంటే అనూజే ముఖ్యం అని నిన్ను పెళ్లి చేసుకున్నాడు ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఇలా మాట్లాడాడంటే అతన్ని ఎవరో రెచ్చగొట్టి ఉంటారు లేదా సమస్యలు అలా మాట్లాడించి ఉంటాయి సహజంగా అతను భావాలున్న వ్యక్తే తప్పెక్కడో జరిగింది తప్పెవరిలో ఉందో అతనికి తెలియచెప్పాల్సిన బాధ్యత భార్యగా నీదే వినయ్ బిజినెస్ చేసేది అతని ఒక్కడి కోసమే కాదుగా నువ్వు బాగుండాలని రేపు పుట్టబోయే పిల్లలకు మంచి జీవితం ఇవ్వాలనే కదా పార్ట్నర్ మోసం చేయడం నష్టపోవడం ఆర్థిక ఇబ్బందులు ఏర్పడటం వీటన్నిటితో చిరాగ్గా ఉన్న సమయంలో స్నేహితుడు చెప్పిన మాటలు అతనిపై ప్రభావం చూపించాయి ఆ అసహనాన్ని నీ మీద చూపించేసరికి నువ్వు తగ్గకుండా మాటకు మాట ఎదురు చెప్పడంతో ఇద్దరి మధ్య ఇగో తలెత్తి పరిస్థితి ఇంతవరకు వచ్చింది ఇనుము కంటే వంగే గుణం గల బంగారానికి విలువ ఎక్కువ ఇద్దరిలో ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా అది మన ఇద్దరిది అనుకుని సహాయం చేసుకుంటూ సర్దుకుపోతే సమస్యలను మూడో కంటికి తెలియకుండా సాల్వ్ చేసుకోవచ్చు నువ్వు నేను వేరు కాదన్న భరోసా ఒకరికొకరు ఇచ్చుకుంటే ఇలాంటి గొడవలు చాలా అల్పంగా కనిపిస్తాయి అంది పద్మజ అప్పటి వరకు సహనంగా వదిన మాటలు విన్న అనుజకి కళ్ళు చెమ్మగిల్లాయి సాయంత్రం అన్నయ్య రాగానే చెప్పి నేను వినయ్ దగ్గరికి వెళ్తాను వదిన అంది ఇది కరెక్ట్ అని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది పద్మజ అనుజ లేని మూడు రాత్రులు మూడు యుగాలుగా గడిపాడు వినయ్ మామూలుగా ప్రతిరోజు ఆఫీస్కు వెళ్ళాక పని బిజీలో అనుజ సంగతి మర్చిపోయేవాడు ఫోన్ చేయాలన్న సంగతి కూడా గుర్తుండేది కాదు కానీ అనుజ అలా కాదు మధ్యాహ్నం ఫోన్ చేసి భోంచేసావా అని ఆప్యాయంగా ప్రతిరోజు అడిగేది కానీ ఇప్పుడు తన భావాలు ఆదర్శాలు అన్నీ గాలికొదిలి ఎవరో చెప్పిన మాటలు విని సంస్కారం కోల్పోయినందుకు ఎంతో ఫీల్ అవుతున్నాడు అనుజతో మాట్లాడి డెబ్బై రెండు గంటలు దాటింది ఆపై ఆగలేకపోయాడు ఆమెకి అలాగే ఉండి ఉంటుందనుకున్నాడు అనుజ మనసు అతనికి తెలుసు ఈ గొడవలు ఇద్దరికీ గౌరవం కాదు ఈ దూరం ఎవరికీ ఆనందం కాదు అనుకుని కారు తీసుకుని శేఖర్ ఇంటికి బయలుదేరుతుంటే ఫోన్ మోగింది బిజినెస్ పార్ట్నర్ శ్రీకర్ ఫోన్ చేశాడు వినయని ఎక్కడికి వెళ్ళొద్దంటూ తను వచ్చి కలుస్తానని చెప్పాడు అరగంటలో శ్రీకర్ వచ్చాడు వినయ్ని మోసం చేసినందుకు తనకు తగిన శాస్తి జరిగిందని తన ఏడాది కొడుకు అకస్మాత్తుగా మరణించాడని చెప్పి బిజినెస్లో తను వాడుకున్న డబ్బంతా తిరిగి వినయ్ బ్యాంక్ అకౌంట్లో జమ చేశానంటూ క్షమించమని అడిగి వెళ్ళిపోయాడు ఇప్పుడు వినయ్ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది వెంటనే అనుజకి ఫోన్ చేసి విషయం చెప్పాడు సమస్యలు ఎదురైనప్పుడే స్థిరంగా నిలబడాలి మనిషి అలాంటిది నేను అంత సంస్కారహీనంగా ఎలా మాట్లాడానో తలుచుకుంటే సిగ్గుగా ఉంది దయచేసి నన్ను మన్నించు అని అడుగుతుంటే అతని గొంతు జీరబోయింది అనూచాది అదే పరిస్థితి భర్త మాట వినేసరికి సంతోషంతో కళ్ళు తడిసి మాటలు రాలేదు అను నువ్వక్కడే ఉండు నేను వచ్చి నిన్ను తీసుకొచ్చుకుంటాను అన్నాడు త్వరగా అంది ఉద్వేగంగా సరిగ్గా ఆ సమయంలో శేఖర్ ఇంటికి వచ్చాడు అను ఇదిగో ఇందులో డబ్బుంది తీసుకెళ్లి వినయ్కివ్వు ప్రస్తుతం అతనికి ఏవో ఇబ్బందులు ఉన్నాయట దీనిని వాడుకోమని చెప్పు అని ఇవ్వబోతుంటే వద్దన్నయ్య ఇప్పుడు తనకి డబ్బుతో అవసరం లేదు తన సమస్య పరిష్కారం అయింది నువ్వు వినయ్ దగ్గర డబ్బు ప్రస్తావన తేవద్దు అంది నీకెవరు చెప్పారు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు నన్ను తీసుకెళ్లడానికి వస్తున్నాడు అంది మాటల్లోనే వినయ్ వచ్చాడు శేఖర్ ఏమి తెలియనట్టే ఊరుకున్నాడు వినయ్ కూడా జరిగిన విషయం గురించి ఏమీ మాట్లాడలేదు కాఫీ తాగాక అనుజ వినయ్తో వెళ్ళబోతూ పద్మజ దగ్గరకు వచ్చి వెళ్ళొస్తా వదిన థ్యాంక్ యూ అంది ఆమెను దగ్గరకు తీసుకొని భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని కాస్త సర్దుబాటు ధోరణిని అలవర్చుకుంటే ఎలాంటి సమస్యలైనా సమసిపోతాయి అయినా చదువుకున్న దానివి నీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు సంతోషంగా వెళ్ళిరా అని ఇద్దరికీ చెయ్యూపింది పద్మజ సంతృప్తిగా ప్రియ శ్రోతలారా కథ విన్నారు కదూ స్వాభిమానం కథ ఎం వెంకటేశ్వరరావు గారు రచించినటువంటి కథ స్వాభిమానం ప్రియ శ్రోతలారా కథ నచ్చితే లైక్ కొట్టండి షేర్ చేయండి మీ సలహాలను కమెంట్ల రూపంలో తెలియజేయండి మొత్తం మీద నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో త్వరలోనే మీ ముందుకు వస్తాను అంతవరకు సెలవు మరి ధన్యవాదములు